నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. కర్ణుడు కానీ అర్జునుడు కానీ ఆ యుద్ధ భూమిలో వీరస్వర్గం పొందినటువంటి ఈ క్యారెక్టర్స్ ఏవైతే ఉన్నాయో మళ్ళీ బ్రతికి రావటం అనేది జరుగుతుందా? దీన్ని ఎట్లా అర్థం చేసుకోవచ్చు? అంటే దీన్ని కూడా సినిమాని సినిమాలో చూడాలా?
ఇప్పుడు Nag Ashwin దాంట్లో కొన్ని పాజిటివ్స్ చూద్దాం. అతను పూర్తిగా ఖండనార్హుడు కాదు, అతని వినయం విషయం రెండు ఉన్నాయనుకుంటున్నా. కానీ అతను పూర్తిగా సబ్జెక్ట్లోకి నేను ఫీల్ అయ్యేది ఒకటి ఏంటంటే, ఆ సినిమా చూసిన వాళ్ళకి తెలుస్తుంది అసలు ప్రభాసు ఎంత పర్సనాలిటీ, అది కామెడీ చేశారు అతనితో. ప్రభాస్ లాంటి వాడికి ఏ బండి ఇస్తే బాగుంటుంది? బైక్లో హార్లీ డేవిడ్సన్ ఇవ్వాలి, లేకపోతే ఎన్ఫీల్డ్ ఇవ్వాలి. అది కూడా తక్కువ నన్ను అడిగితే.
లూనా ఇచ్చారా?
అది నా బాధ, అది నా బాధ,
అయ్యో లూనా చచ్చిపోయి ఉండాలి.
అది నా బాధ. అతన్ని ఒక కామెడీలా చేశారు.
సరే,
అతని యొక్క శౌర్యాన్ని, ప్రతాపాన్ని, అది ఎలా ఉండాలి? అతని శౌర్యం అంటే 60 కుటుంబాలతో పెద్ద ఆయన. ఏం సినిమా అది? మిర్చి.
మిర్చి, యా, బ్యూటిఫుల్ ఫిల్మ్.
అది ఎలా బాగుంటుంది? అది ఎలివేషను, అతని అద్భుతం.
యా, అవును సార్.
అలా ఉండాలి, పర్సనాలిటీకి తగ్గ క్యారెక్టర్ ఉండాలి. అతని పర్సనాలిటీ తగ్గదేం కదే, కామెడీ పీస్ లాగా. Very bad. నేను ఫీల్ అయ్యేది అది. అతను తగ్గ సినిమా కాదు అది.
Right,
అతన్ని చాలా బాగా ఎలివేట్ చేయొచ్చు, అతను చాలా బాగా ఎక్స్పాండ్ చేయొచ్చు. అతనికి ఉన్నటువంటి physical character, mental character, అతను వినయం ఉన్నవాడు.
yeah yeah,
ఓ cinema sound engineer ఇందాక మధ్యాహ్నం కలిశారు, ఆయన చెప్తున్నారు, ఎన్టీఆర్ నుంచి ప్రభాస్ దాకా నేను పనిచేశాను, అసలు డౌన్ టు ఎర్త్ ఉండేది ప్రభాస్.
బ్యూటిఫుల్.
అతనికి అసలు కొమ్ములు లేవు, ఏదో ఇంటర్నేషనల్ స్టార్ని అలా ఏమీ లేదు, చాలా హంబుల్ పర్సన్.
Right.
అలాంటి వాడిని ఎంత బాగా ప్రజెంట్ చేయొచ్చో చేయవలసినంత ప్రజెంట్ చేయలేదు. ఆ విషయంలో Nag Ashwin దోషం తప్ప. Nag Ashwin ఇంకొకటి ఏమిటంటే, ఏ చాగంటి గారు లాంటి వారితో, ఏ గరికపాటి వారు లాంటి వారితో, సామవేదం లాంటి వారితో కూర్చుని డిస్కస్ చేసి సినిమా నువ్వు సినిమాటిక్గా తీయొచ్చు, కానీ ఆ ప్రజెంటేషన్ ఇంకా బాగుంటే ఎన్నో హృదయాలకి తాకాలి. కేవలం ఇప్పుడు నేను రాత్రి వెళ్ళాను, ప్రభాస్ ఏదన్నా కొట్టినప్పుడు అప్పుడు అరుపులు మెరుపులు తప్ప ఫీల్ లేదు, కూల్ లేదు, టోటల్గా సినిమాలో సోల్ లేదు.
రైట్.
ఇప్పుడు 600 కోట్లు అన్నారు, మ్యాక్సిమం ఏఐఏ కదా, రెండోది గ్రీను.
గ్రీనే.
ఇప్పుడు విఠలాచార్య గారి లాగా ఆర్ట్ బోర్డులు వేసి అట్టలు పెట్టి అంత కష్టపడాల్సిన పని లేదు కదా.
యా, అట్లాంటి పరిస్థితి లేదు. లేదు.
సో టోటల్గా నేను చెప్పేది ఏంటంటే పురాణాలని అలా స్పృశించాడు అతను.
రైట్.
అలాగని సోది పురుషులాగా భయంకరమైన వక్రభాష్యం చేయలేదు,
రైట్.
చాలా వినయంగానే డీల్ చేశాడు. ఆ ఓం రౌతు చాలా లో ప్రొఫైల్లో ఆ సీతాదేవి అక్కడ కూర్చుని రావణాసుడితో తలెత్తి మాట్లాడ్డాలు, అది పక్కా రామాయణ వ్యతిరేకం. అది ఇందులో అంత ఎలాబరేట్గా ఏమీ మహాభారతాన్ని చూపించలేదు, కానీ అశ్వత్థామని మంచోడు చేశాడు.
అదొక్కటి మాట్లాడాలి సార్.
మాట్లాడదాం.
అశ్వత్థామ ఎలా అసలు మంచివాడు అవుతాడు, ఏమిటి అసలు?
అంటే ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే మనం అతని ఆస్పెక్ట్లో ఆలోచిద్దాం ఒకసారి. ఇప్పుడు
రైట్ సార్, మనం పురాణం గురించి మాట్లాడుకుందాం సార్.
కాదు కాదు, అశ్వత్థామ కూడా పశ్చాత్తాపపడి మంచోడైతే మంచిదనేటువంటి కాన్సెప్ట్ని అప్రిషియేట్ చేద్దాం. ఎందుకోసం అంటే మన ధర్మం ఎప్పుడు ఛాన్స్ ఇస్తూ ఉంటుంది. రాములు వారి దగ్గరికి వచ్చారు ఎవరో, ఏమండి మీరు ఈ సముద్రం నీళ్ళు నెత్తి మీద పోసేసేసి ఎక్కడ ధనుష్కోటిలో ఎవరికి, విభీషణుడికి పట్టాభిషేకం చేశారు. లంక అక్కడ ఉంది, ఇక్కడ పట్టాభిషేకం చేశారు. వాడు బతికే ఉన్నాడు. రావణాసురుడు బతికున్నప్పుడే విభీషణుని పట్టాభిషేకం చేశారు, తెలుసా మీకు?
రావణాసురుడు.
ప్రమాణ స్వీకారం అయిపోయింది అక్కడ సీఎం ఉండగానే. సో ఎవరో అడిగారు, ఏంటి మీరు ఇక్కడ ప్రమాణ స్వీకారం చేయించారు ఇతనితో, వాడు అక్కడే ఉన్నాడు కదా, ఒకవేళ వాడు వచ్చి మీ కాళ్ళ మీద పడిపోతే, ఎవరు?
రావణాసురుడు.
రావణాసురుడు, అప్పుడు మీ పరిస్థితి ఏంటి కదా?
అవునేంటి
ఎంత పజిలది, ఎంత క్వశ్చను
అసలు అంత మార్పు ఎక్స్పెక్ట్ చేయం కానీ ఒకవేళ వస్తే ఒకవేళ వస్తే
ఓన్లీ అసలు ఈ క్వశ్చన్ రాముల వారిని అడిగారు. రాముల వారు ఏమాత్రం తడబడకుండా ఏం పర్వాలేదు, వాడికి అయోధ్య ఇచ్చేస్తా. అది రాముడు. గట్టిగా చెప్పండి, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
అందుకు రాముడు, అది రాముడు,
అందుకు అలా దేవుడు అయ్యాడు. అద్భుతం సార్, అద్భుతం, అద్భుతం ప్రభుజీ.
అది రాముడు. సో ఇక్కడ విషయం ఏంటంటే నాగశ్విను అశ్వత్థామ గురుపుత్రుడు, మనం క్యారెక్టర్ చూడొచ్చు, మా భాగవతంలో చూడొచ్చు, మహాభారతంలో చూడొచ్చు. చిన్నప్పటి నుంచి విన్నాం, భాగవతం చదివాం, చాగంటి గారి మాటల్లో వినొచ్చు, గరికపాటి వారి మాటల్లో వినొచ్చు, సామవేదం వారి మాటల్లో వినొచ్చు. అశ్వత్థామ అనేటువంటి వ్యక్తి శత్రుపక్షాన చేరి, వాళ్ళ నాన్న కూడా ఆ పక్షమే, కానీ ధర్మబుద్ధి కలిగి ఉన్నాడు. కానీ ఇంకా
ఇతను ఇంకా అదో మరి నీచం. ఇతను పడుకున్నటువంటి ఉప పాండవుల్ని లీస్ట్.
ఇతను బాగా లీస్ట్, ఇతను బాగా లీస్టు. ఎంత లీస్ట్ అంటే ఇతను మడుగులో ఉన్నాడు. నేను వెళ్ళాను కురుక్షేత్రం, ఆ మడుగు, ఈ దుర్యోధనుని చంపిన మడుగు. ఆ మడుగు దగ్గరికి వెళ్ళి అతను నీళ్ళల్లో ఉంటే, చెప్పు రారాజా నన్ను ఏం చేయమంటావు నిన్ను సంతోషపెట్టడానికి అంటే, ఆ పాండవుల తలలు తీసుకొచ్చి నాకు ఇయ్యి అన్నాడు. వీడు స్వామి భక్తి అనే మూడు అశ్వత్థామది. వీడు వెళ్ళాడు, రాత్రి చీకట్లో ఉప పాండవుల ఐదుగురు తలకాయలు నరికేసాడు, తెచ్చాడు.
ఉప పాండవుల్ని
అప్పుడు దుర్యోధనుడు గడ్డి పెట్టాడు అతనికి, తెలుసా?
ఏమని?
ఎంత గుడ్డోడు ఏమిట్రా, ఎవరెవరో ఏంటో తెలుసుకోకుండా పడుకున్న వాళ్ళ తలలు తెంపడం ఏమిట్రా అని గడ్డి పెట్టాడు. సరే, అది పక్కన పెట్టేస్తే ఆల్రెడీ he did mistake కదా. అధర్మం పక్షాన ఉండడం ఓ తప్పు, అధర్మంగా పిల్లల్ని చంపడం ఓ తప్పు. ఇది కాక ఉత్తర గర్భంలో శిశువు ఉంటే,
అభిమన్యుడు పుత్రుడు
ఉత్తర గర్భంలో ఎవరు పరీక్షిత్తున్నాడు.
పరీక్షిత్, అది అభిమన్యుడు కొడుకు కదా,
ఉత్తర గర్భంలో పరీక్షిత్తు ఉంటే వీడు బ్రహ్మాస్త్రం వేసాడు.
ఉపసంహారం కూడా తెలియదు.
బ్రహ్మాస్త్రం వేసేస్తే ఆ పిల్ల పాపం పరిగెట్టి ఏదో తరుగుతుంది. కృష్ణ అని కృష్ణుడి దగ్గరికి వస్తే కృష్ణుడు రక్షించాడు. తర్వాత ఆ పిల్లవాడు పరీక్షిత్ అయ్యాడు, లోకానికి భాగవతం వచ్చింది. ఈ అశ్వత్థామ చేసినటువంటి దుర్మార్గమైనటువంటి పని ఆ పిల్లవాడికి కష్టాన్ని ఇచ్చింది, ఆ తల్లికి కష్టం ఇచ్చింది. అక్కడ ద్రౌపదిని బాధ పెట్టాడు, తర్వాత ఉత్తరిని బాధ పెట్టాడు.
అవును, ఉత్తరండి
ఈ స్త్రీలను బాధ పెట్టిన బ్యాచ్ అందరూ సర్వనాశనం అయిపోయారు. మీరు చూసుకోండి.
గురు
సీతాయాశ్చరితం మహత్ ఇతి రామాయణం అన్నారు.
మహత్
రామాయణం రాముడి చరిత్ర నిజమే, కానీ వాల్మీకి ఏమని చెప్పారు? సీతాయాశ్చరితం మహత్ ఇతి రామాయణం అన్నారు. ఇది రామాయణం సీత చరిత్ర అన్నారు. అలాగే మహాభారతం ఒక్క స్త్రీని అవమానించినందుకు ఇంత నాశనమై 100 మంది కౌరవులు నశించిపోయారు, వాళ్ళ వంశనాశనం అయిపోయింది. మీరు క్యారెక్టర్స్ చూడండి, చాలా powerful lady characters. Even Gandhari powerful character, Draupadi powerful character, Kunti powerful character.
Kunti
నీచమైన పనులు చేసిన వాడు కేవలము ద్రౌపది ప్రాణభిక్ష పెట్టడం వల్ల బతికున్నాడు అతను.
అంతే. గురుపుత్రుణ్ణి అలా చంపటం కరెక్ట్ కాదు భావించింది అంతే.
ఆవిడ ఒక తల్లిలా భావించిందండి. నాకు కలిగే బాధ ఇప్పుడు నేను అనుభవిస్తున్నాను, నా పిల్లలు చచ్చిపోయారు కాబట్టి.
అంతే. అవును,
ఈ బాధ మా గురువుగారి భార్యకి కలగకూడదు. ఇప్పుడు వీడు మన దగ్గరికి వచ్చాడు, మీరు కట్టి అసలు చాగంటి గారు ఎంత బాగా చెప్తారు, పశువులా అంటే నేను చదివాను భాగవతంలో, భీముడు అంటాడంట ఒక్కడు కొడితే కొబ్బరికాయ బయలుదేరి పగిలిపోతాడు వీడు, ఈ డిస్కషన్ ఎందుకు, ఈయన చంపేద్దాం, ముద్ద ముద్ద చేసేస్తాను ఇలా.
పీకుతానా భీముడు.
భీముడు కాబట్టి అలా భీముడు అలా ఉంటాడు.
భీముడు మరి కోపం కదా.
సో కానీ కృష్ణ భగవాన్ చెప్తాడు, మరి ద్రౌపది అతను చంపొద్దంటుంది, చంపినా చావనట్టు చచ్చినా బతికినట్టు ఏదో చెయ్యాలి అని చెప్పి వాడికి విలువైంది మణి, ఆ మణి తీసేయమని చెప్తారు, ఆ తల చెక్క కోసేయమని చెప్పి. అయితే నాగశ్విని ఏం చేశాడంటే దాన్ని లాక్కొచ్చి, యాక్చువల్ కలియుగాంతం ఎప్పుడు
5000 సంవత్సరాలు
తెలుసా అండి? కలియుగంలో నన్ను అల్లరి చేయకండి, 4,32,000 సంవత్సరాలకి ఇప్పటికి 5,000 అయింది.
5000 ఇప్పటికైంది.
ఇంకా ఎంత ఉంది?
బోల్డ్
4,27,000 ఉంది.
20
4,27,000 సంవత్సరాలు ఉంది ఇంకా. సో దీన్ని 6,000 చేసి వీళ్ళ ఆలోచనలు జోడించి అశ్వత్థామలో కూడా మంచితనాన్ని తీసుకొచ్చి, పోన్లే మనం అప్రిషియేట్ చేద్దాం అంతవరకు, రీమిక్స్లు చేయకూడదు.
లేదు. యా,
వాళ్ళు మంచోళ్ళు అయితే మంచిదే, రావణాసురుడు మంచోడు అయిపోతే మంచిదే, దుర్యోధనుడు మంచోడు అయిపోతే మంచిదే, గొడవలే లేవుగా.
గొడవలు లేవు. అయితే కృష్ణుడే పెకిలించేశాడు ఆ మణిని అనేది వింటూ ఉంటాం.
సలహా ఇచ్చాడు అర్జునుడే కోసింది.
ఇచ్చాడు. కలియుగాంతం వరకు కూడా తను ఒక కుళ్ళిపోయినటువంటి శరీరంతో పడి ఉండేటటువంటి శాపాన్ని సాక్షాత్తు శ్రీకృష్ణ పరమాత్మ ఇచ్చాడు. ఎలా మారిపోయి ఎలా మణి దొరికేసి అంటించేసి అదేమైనా నెక్లెస్ పెట్టేసుకోవడానికి నాకు అర్థం కానటువంటి విషయం ప్రభుజీ.
అసలు కాదమ్మా, ఇప్పుడు 4,27,000 సంవత్సరాలు 6,000కు వచ్చినప్పుడు ఇవి దొరకకూడదా ఏంటి నీకు?
దొరికేసింది, అంటించుకున్నారు అంతేనా?
ఇప్పుడు ఇప్పుడు ఈ సినిమాలు ఎలా ఎందుకు తీస్తారంటే, నువ్వు అపోజ్ చెయ్యవు, నువ్వు తగలెట్టవు కాబట్టి. అదే వాళ్ళ ఖురాన్ మీద సినిమా తీయమను. ఇప్పుడు మేరీ, మీకు గుర్తుందో లేదో, డావిన్సీ కోడ్ అని రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు సినిమా వచ్చింది, డావిన్సీ కోడ్. నేను ఆ ఇంటర్వ్యూ కూడా చూశాను. జెమినీ అని అప్పట్లో టీవీ ఉండేది, ఇప్పుడు ఉందో లేదో నాకు తెలియదు, ఉందా?
ఉంది
Thank you. Are Narayanamurthy గారు కూర్చున్నారు, ఓ పాస్టర్ ఫాదర్ కూర్చున్నారు. ఆర్ నారాయణమూర్తి గారు బోలా మనిషి కదా, మన జనరల్ మన టైపే.
మాట్లాడేయడమే.
ఆయన అలా సరదాగా బ్రదర్ అని చాలా జోవియల్గా ఇది స్టోరీ వాళ్ళు తీశారు, మనం చూద్దాం అని ఇలా చెప్పారు. అయినప్పటికీ అప్పుడు ఒత్తిడి ఉండడం వల్ల, ఆయన కూడా క్రైస్తవ మనిషి కావడం వలన ఆయన దాన్ని బ్యాన్ చేశారు. తీసినోడు ఎవడు? విదేశీ ఒరిజినల్ క్రైస్తవుడు. బ్యాన్ చేసిన వాళ్ళు ఎవరు? సగం సగం క్రైస్తవుడు. ఇది విషయం. డావిన్సీ కోడ్లో మేరీ మగ్దలిన్ అనే ఆవిడ యేసుకు భార్య అయినట్టు, ఆవిడ అతనికి ఇద్దరు పిల్లలు ఉన్నట్టు స్టోరీ అది. అది వాళ్ళు తీశారు, మనం ఏం చేయలేదు. వాళ్ళు తీసిన సినిమాలు కూడా వీళ్ళు ఒప్పుకోలేకపోతున్నారు, ఒరిజినల్ క్రైస్తవులు చేసింది. మరి ఇప్పుడు మనం ఎందుకు రియాక్ట్ అవ్వలేకపోతున్నాం అంటే మనకి పురాణ అవగాహన లేదు.
లేదు కాదు ప్రభుజీ, రియాక్ట్ అయి నేను ఇంటర్వ్యూ చేస్తేనే నాకే రకరకాల వర్షాలు కురిసాయి అనమాట. అంటే రియాక్ట్ అవ్వకూడదు, నోరు మూసు కూర్చోవాలి. సినిమాని సినిమాలో చూడాలి, ఇతిహాసాల జోలికి వస్తే సినిమాని సినిమాలో చూడాలి, అదే చూడాలని అంటున్నారు.
ఎలా చూస్తాం? నువ్వు అబద్ధం చెప్తే అబద్ధం చెప్తే రియాక్ట్ అవుతాం.
రియాక్ట్ అవ్వద్దని మన వాళ్ళే అంటున్నారు. ఎవడో అనక్కర్లేదు.
వాళ్ళు మన వాళ్ళు అనకండి, మూర్ఖులు అనండి.
మూర్ఖులు మూర్ఖులు. యా యా రైట్. ప్రభుజీ, ఇతిహాసం గురించే చెప్పండి.
వాడు చదవలేదు, వాడు వినలేదు, అథెంటికేషన్ కావాలి కదా.
కరెక్ట్ కరెక్ట్,
ఇప్పుడు ఈ మాజీ సీఎం ఇప్పటికీ నేను సీఎం అంటే సంతకం చెల్లదు.
కుదరదు కుదరదు.
సీఎంలా నువ్వు ఫీల్ అయితే సరిపోద్దా? నువ్వు సీఎం అయ్యి ఉండాలి.
కరెక్ట్,
అలా నీది కరెక్ట్ అని నువ్వు చెప్తే అయిపోదు, అది అయ్యి ఉండాలి. వ్యాసుడు authorised, he the author is authorised.
ఆయన చెప్తుంది కరెక్ట్. ఒకవేళ కరెక్ట్.
వ్యాసుడు చెబితేనే Mahabharatam కరెక్టు, వాల్మీకి చెబితేనే రామాయణం కరెక్టు.
రైట్.
ఎవడు పడితే వాడు చెప్పకూడదు. మీ నాన్న గురించి మీరే మాట్లాడాలి.
ప్రభుజీ, కర్ణుడు హీరోనా విలనా? What is your opinion?
కర్ణుడు దేనికి ప్రతీక ఓసారి చూడండి. నోటి దోలకి నెంబర్ 1 ప్రతీక. నేను చెప్పలే, మహాభారతం చెప్తుంది. సభాపర్వం చూడండి.
Yeah,
Draupadi బట్టలు ఇప్పించి తొడ మీద కూర్చోబెట్టుకో అని సలహా ఇచ్చిన దూతుడు ఎవరు దుర్యోధనుడికి? అసలు దుర్యోధనుని సంకనాకిచ్చడంలో నెంబర్ 1 ఎవరు? కర్ణుడు
కర్ణుడు డెఫినెట్లీ.
నెంబర్ 1. అలాగే అభిమన్యుడు చిన్న పిల్లోడు, 20 ఏళ్ళు కూడా లేవు, అతన్ని వెనకాల వెళ్ళి చంపేద్దాం అని ఐడియా ఇచ్చి అమలు చేసినోడు ఎవరు? భారత వీరుడు అని ఎవరిని అనొచ్చు? అభిమన్యుడిని అనొచ్చు కదా. అతను
యోధులు.
మావయ్య, పెదనాన్న, తాతయ్య, ఒక్క చిన్న చిన్న కత్తి ఇవ్వండి, చిన్నది చాకు, ఒక్క ఆయుధం ఇవ్వండి, వేసేస్తా అన్నాడు. అంత పవర్ఫుల్ పర్సన్. అయితే వెనకాల చేరి వెన్నుపోటు పొడిచి చంపారు. సో దిక్కుమాల సలహాలు ఇవ్వడంలో, నోటి దోలలో, వెన్నుపోటు పొడవడంలో, మోసం చేయడంలో ఇతను అగ్రగామి అయ్యి ఉంటే ఇతను ఎలా హైప్ చేస్తావు కదా?
హీరో అంటాం,
ఓ స్త్రీని అవమానించాలి వేరే వాడి భార్యని అనే ఆలోచన ఇంకోటికి ఇచ్చేవంటే how you can you called a hero కదా?
Hero definitely. ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో కుంతీదేవిని అవమానిస్తూ ఉంటారు. కుంతి అలా చేయబట్టి కర్ణుడు అలా మారాడు. కర్ణుడు అలాంటి ఒక దుస్సాంగత్వంలోకి వెళ్ళటం కానీ అన్నిటికీ కారణం కుంతి అని అంటారు. మీరేమంటారు?
ఇప్పుడు కష్టం వచ్చిన ప్రతివాడు తీవ్రవాది అయిపోతే, ఇప్పుడు కాశ్మీర్లో అలా ఎందుకు అయిందంటే ఈ వాళ్ళ అమ్మని నాన్నని చిన్నప్పుడే చంపేశారు, అందుకే వీడు తీవ్రవాది అయిపోయాడని. మరి ఇప్పుడు కాశ్మీర్ పండిట్లోంచి ఎంతమంది తీవ్రవాదులు తయారయ్యారు? అంటే తీవ్రవాదం వాళ్ళ బ్లడ్లో ఉంది కాబట్టి వాళ్ళు తీవ్రవాదులు అయ్యారు. మన బ్లడ్లో సర్వేజన సుఖినో భవంతు ఉంది కాబట్టి మనం అవ్వట్లేదు.
సో దీనికి మీకు ఆన్సర్ ఏమిటంటే, నేను చిన్నప్పుడు అలా వదిలేసింది మా అమ్మ, అందుకే ఇలా అయిపోయింది నెగిటివ్ అది ఇది అని అంటే, దానికి కృష్ణుడు ఆన్సర్ ఇచ్చినట్టుగా ఒకటి వచ్చింది, బాగుంది అది. నేను పుట్టడం ఎక్కడ పుట్టాను? జైల్లో పుట్టాను. పుట్టిన కాసేపటికి అమ్మా నాన్న వదిలేయాల్సి వచ్చింది. మళ్ళీ గోకులం వెళ్ళాను, అక్కడ గొడవలు. అక్కడి నుంచి బృందావనం వెళ్ళాను, అక్కడ గొడవలు. నన్ను ప్రశాంతంగా ఉండనివ్వలేదు. మళ్ళీ మధుర వచ్చాను, అక్కడ చంపించడానికి నా మీద కోలాయిపడమని ఏనుగుని పంపించారు. ఫైనల్గా మా మావయ్యని ఎక్కడ పంపాలో అక్కడ పంపి మా తాతగారిని కూర్చోబెట్టాను. ప్రశాంతంగా బతుకుదామంటే బతకనివ్వడు, ఆ జరాసంధుడు వాడు వీడు వస్తాడు.
Yeah.
అందుకని నేను వెళ్ళి అక్కడ సముద్రంలో నగరం కట్టుకున్నాను. మరి నీ ఒక్కడికైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయి? ప్రాబ్లమ్స్ ఉన్న ప్రతి ఓడు క్యారెక్టర్ని కోల్పోకూడదు, క్యారెక్టర్ని షైన్ చేసుకుని లైన్ అవ్వాలి.
Beautiful sir, beautiful. రాముడికి లేవా ప్రాబ్లమ్స్?
ప్రాబ్లం అనేది వంక, వీడికి కావాల్సింది డొంక, వీడు అంటించుకునేది బంక, అందుకే ఆగింది పంక.
మరి రాముడు ఎందుకు వాలితో స్నేహం చేయలేదు? సుగ్రీవుడితో ఎందుకు స్నేహం చేశాడు?
క్యారెక్టర్ చెప్పారు
క్యారెక్టర్ డెఫినెట్లీ. రాముడికి లేవా కష్టాలు?
కాదండి, వాలి చెప్పాడు, అయ్యో ఈ మాత్రం దానికి ఇంత యుద్ధాలు ఇవన్నీ ఎందుకు, నాకొక్క మాట చెప్తే వాడిని తోక్క కట్టుకొచ్చేసి, రావణాసురుడిని తోక్క చుట్టి తీసుకొచ్చేసి నీ ముందు నిలబెట్టేద్దును కదా అని.
క్షణంలో. డెఫినెట్లీ
రాముడు ఎప్పుడైనా పని అయిపోతే చాలు అనుకునేవాడు కాదు, అది ధర్మ మార్గంలో అవ్వాలి.
డెఫినెట్లీ.
చాగంటి గారు స్పష్టంగా చెప్పారు, రామాయణంలో స్పష్టంగా చెప్పారు. ఏమని? రాముడిని మనం ఎందుకు పూజ చేస్తాం? ఎందుకు పూజ చేస్తాం? రామో విగ్రహవాన్ ధర్మ. రాముడు ధర్మమూర్తి కాబట్టి పూజ చేస్తాం. రాముడు కేవలం పొడుగ్గా ఉన్నాడు కాబట్టి కాదు, రాముడు రాజుగారు అబ్బాయిని కాదు. గుణము, గుణము రాముణ్ణి పూజించేలా చేసేది గుణం. కాబట్టి ఆయన గుణనిధి, ఆయన కరుణానిధి. That's why is called Dasarathi, Karuna Payonidhi.
పయోనిధి.
కాబట్టి గుణం కావాలి, గుణం కావాలి, అదే నొక్కి చెబుతున్నాం. మన ధర్మం విషయంలో ఇంత కష్టం ఎందుకు వస్తుందంటే, పిల్లల్ని గుణాల చేత పెంచకుండా కేవలం ధనం ఉంటే చాలు, చూడు ఆ పక్కింటోడు ఈ ఆడు అని పోల్చి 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 వీడి మనసుని కాల్చి కాల్చి వీడు రాటు దేలి నాటుగా తయారైపోయి, నా పాట చూడు నాటు నాటు నాటు, మిమ్మల్ని వేసేస్తాను చూడు వేటు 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 అని తీసుకెళ్ళి మీకు చూపిస్తాను ఒక చోటు అని ఓల్డేజ్ హోమ్లో వేసేస్తాడు. మళ్ళీ అయితే రాముడు పుట్టిన నేలలో రామాయణం లిఖించబడిన నేలలో ఓల్డ్ ఏజ్ హోమ్స్ ఏంటి? ఈ హైదరాబాద్ చుట్టుపక్కల 430 పైన ఓల్డ్ ఏజ్ హోమ్స్ ఉన్నాయంట. ఏంటి దరిద్రం? ఆ పిల్లవాడు కావిడిలో మోసాడు. ఏం పిల్లడు? శ్రవణ కుమారుడు.
శ్రవణ కుమార్.
అది ఈ నేల గుడ్డి వాళ్ళైన తల్లిదండ్రుల్ని కావిడిలో మోసి సేవించుకున్నటువంటి శ్రవణ కుమారులు పుట్టిన నేలలో ఈ ఓల్డ్ ఏజ్ హోమ్స్ ఎందుకు పుడుతున్నాయి?
గుడ్డి వాళ్ళని తల్లిదండ్రులు. మరి అలా పిల్లలు ప్రయోజకులు అవ్వాలి, లేకపోతే వీళ్ళని కూడా దైవాల్లాగా చూడాలి అని అంటే ముందు అసలు ఇతిహాసాలు పురాణాలు చిన్నప్పటి నుంచి నేర్పాలి కదా.
ఎవరికి తెలియాలి?
పెద్దలకు తెలియాలి.
ఆవు చేలో మేస్తే
దూడ కూడా దూడ గట్టును మోయదుగా.
అందుకే నేను లాంగ్ ఎగో ఒక వీడియోలో టైటిల్ కూడా పెట్టాను, there is no bad childrens, there is only bad parents who spoil the good childrens.
Yeah. Yeah.
నువ్వు అసలు నేర్పవుగా. బాక్సులో రసగుల్లా పెట్టాను, నువ్వు ఒక్కడవే తిను.
ఇంకెవడికి పెట్టకు.
వాళ్ళ అమ్మకు కూడా పెట్టడు, వాళ్ళ నాన్నకు కూడా పెట్టడు.